బాలరాజు కావేరి అయితే అడవిలో పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి బాల, మన ఇద్దరం నిర్దోషులుగా బయటకు వస్తామనుకున్నాం, కానీ పరిస్థితి ఎలా అయ్యిందేంటి? ఎప్పుడు మన ఇద్దరం నిర్దోషులుగా బయటకు వస్తాం? అసలు మనం నిర్దోషులుగా బయటకు వస్తామా లేదా అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటారు కావేరి బాలరాజు. ఇదంతా జరగడానికి కారణం ఆ దేవాగాడే అని అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది కావేరి. అవును, మన మీద మనకి ఇలాగ పరిస్థితి తారుమారు చేసిందల్లా ఆ దేవాగడే. ఆడి దేవాగాడి బండారం బయట పెడితే కానీ, వాడి నిజస్వరూపం బయట పెడితే కానీ మనం ఈ పరిస్థితి నుంచి బయటికి రాలేము అని చెప్పేసి అంటూ ఉంటుంది. మనం నిర్దోషులుగా బయటకు వచ్చి చిన్నీతో చాలా హ్యాపీగా ఉందాం అనుకుంటా ఇలాంటి పరిస్థితి వచ్చింది మనకి అని చెప్పేసి కావేరి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాలరాజు అయితే ఎలా అయినా దేవ బండారం బయట పెట్టాలి, వాడి నిజస్వరూపం అందరికీ తెలిసేలా చేయాలి, అలా అయితేనే మనము ప్రశాంతంగా ఉండగలము, నిర్దోషులుగా బయటకు వస్తాం అని అనేసరికి ఒకసారిగా చిన్ని ఉయ్యాలు ఊగుతూ నాన్న అని చెప్పేసి అయితే వస్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పేసి అయితే కంగారుగా చూస్తూ ఉంటారు బాలరాజు కావేరి. అలా బాల బాలరాజుని అయితే హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంలో దేవ మనుషులైతే వాళ్ళు వెతుక్కుంటూ లైట్ అయితే వేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వీళ్ళు దేవ మనుషులే మనల్ని ఏదో చేయడానికి వచ్చారు అని అయితే కంగారు పడుతూ ఉంటారు. నాన్న అని చెప్పేసి అయితే కంగారు పడుతూ ఉంటుంది చిన్ని. ఇక వీళ్ళు ముగ్గురైతే అలా పట్టుకొని ఉంటారు. ఇక ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటారు. చిన్ని కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక బాలరాజు అయితే అలా చాలా కోపంగా అలా చూసే చూస్తూ ఉంటాడు ఎవరా అని.